Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలంలోని చిన్నశంకర్లపూడి గ్రామంలో దళితవాడలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాద సమాచారాన్ని కూటమి నాయకులు సూర్నిడి సురేష్ కుమార్ బొంగునాని ద్వారా జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి తెలుసుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఒక్కొక్క కుటుంబానికి ఒక రైస్ బ్యాగ్, నిత్యావసర సరుకులతో పాటు ఐదు వేల రూపాయల చొప్పున బుర్రి మరిడమ్మ, మానూరి రాజుబాబు, ముతకల నాగేశ్వరరావు, పిరాటి అచ్చరావు, పిరాట అప్పారావు, పులగపూరి సత్యనారాయణ కుటుంబాలకు ముప్పై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా బార్లపూడి క్రాంతి మాట్లాడుతూ అగ్ని ప్రమాదం జరగడం చాలా దురదృష్టకరమని, బాధితులకు తమ వంతు సహాయంగా ఆర్థిక సహాయం చేయడం జరిగిందని, ప్రభుత్వం నుంచి వచ్చే సహాయ సహకారాలు త్వరగా అందేలా చేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పిల్లాద్ద పద్మరాజు, నల్లల రామకృష్ణ, కర్రీ దుర్గా తదితరులు పాల్గొన్నారు.